మంగళగిరి సీకే కన్వెన్షన్ సెంటర్ లో గురు పౌర్ణమి మహోత్సవం నిర్వహించారు కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు ఆయన ప్రత్యేక పూజలు అభిషేకాలు చేశారు రాష్ట్ర ప్రజలకు చంద్రబాబు గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు సత్యం ధర్మం ధ్యానం ద్వారా జీవన గమ్యం ఏర్పరచుకోవాలని చెప్పారు వేద వ్యాసుడి ఉపదేశాన్ని పాటించాలని గురువుల పట్ల గౌరవంతో మెలకాలని సూచించారు జయ బోలో భగవాన్ శ్రీ రామదూత స్వామి వారికి ఆంధ్ర రాష్ట్ర పరిరక్షిత దక్షితుడు ఆజ్ఞా పరిపాలన సత్యవ్రతుడు సౌశీల్య లౌల్య మానసనుడు ఆర్థిక సృష్టి పుష్టి నిపుణ కౌటిల్యుడు ఐటీ రంగ ఉద్భుంత భగీరథుడు తెలుగుదేశ ఆకాశ ప్రకాశమానుడు దారిద్ర్య క్రూర వ్యాఘ్ర సంహారుడు అశేషజన సమ్మోహన వార్జరీ వాచస్పుతి దళిత అభయ అనుమాన్యుతుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు ఇచ్చేశారు స్వామివారి ఆశీర్వాదం అందుకోదు నమః ఓం శ్రీ అందరు పల్లగల నామాలు ఓం శ్రీ రామదూత స్వామి నే నమీరా ఓం అంగీకృత సర్వధర్మ తత్వాయ నమ ओम श्री योगी वर वंदिताय नमः योगी यो वर वंदिताय नमः ओम विदिता विदित प्रभावाय नमः विदिता विदित प्रभावाय नमः ओम श्री गुरु नाम गुरवे नमः ओम योगी वर वंदिताय नमः वंदिताय नमः ओम स्मर्तृगामिने नमः ओम स्मर्तृगामिने नमः ओम हिमालय वासाय नमः ओम हिमालय वासाय नमः ओम श्री बाल्या श्रीनिवासाय नमः ओम ్రివాసాయ నమ శక్తి స్వూపాయ నమ శక్తిస్వూపాయ నమ శ్రీ శివ బిలాధిపత నమ ఓం శ్రీ శివ ఓం సంసేవన జన సంసేవన నమ पुरुषातये नमः ॐ त्रिमूर्तिपिणे नमः ॐ त्रिमूर्तिणे नमः ओम् अनुत्तमाय नमः नमः ॐ धर्माय नमः अवधूतचक्रवर्तिने नमः श्रीत चक्रवर्तिने ॐ नित्ययज्ञाय नमः अष्टसितिदायकाय नमः ॐ श्रीनादलोलाय नमः ఓం భూతమనాయ నమ భూత మందారు భక్త మందారాయ నమారుందారాయణ ఓం శ్రీ సాధు బృందారుణాయ నమ సాధు నమేధా విలసన్మూర్తా విలసా ఓం శ్రీ నమ శ్రీ